కక్ష తీరిందిగా, రండి భోజనానికి. మన ఇద్దరే కూర్చొని తిందాం. బిడ్డలకి ఇష్టమని గుత్తొంకాయ కూర కూడా చేశాను.
నాకు ఆకలిగా లేదు.
అవునులేండి, అనాథ బిడ్డల్ని పంపించేశారన్న ఆనందంతో మీ కడుపు నిండి ఉంటుంది.
ఏమిటే నన్ను సాధిస్తావు? ఏ, ఒక తండ్రిగా వాళ్ళను ఆ మాత్రం మందలించే అధికారం నాకు లేదా? వాళ్ళు నా పరువు కోసం ఇదంతా చేశారన్న ఆనందం నాకు లేదనుకున్నావా? పొమ్మంటే వెళ్ళిపోవడమేనా? తప్పు చేశాం, ఇంకెప్పుడు తప్పు చేయం, మమ్మల్ని ఇంట్లోంచి వెళ్ళిపోమనడానికి మీరెవరు అని అడగొచ్చుగా.
అవును, తప్పు చేసాం, ఇంకెప్పుడు తప్పు చేయం.
మమ్మల్ని ఇంట్లోంచి వెళ్ళిపోమంటానికి మీరెవరు?
క్షమించండి బాబాయ్.
మళ్ళీ ఎప్పుడైనా ఎవరినైనా తంతారా?
ఒకవేళ తన్నినా మిమ్మల్ని అడిగే తంతాం. మిమ్మల్ని అడిగాకే తంతాం.
సరే, వెళ్ళి భోంచేయండి, వెళ్ళండి.
లలలు లలలు.
రండి భోజనానికి.
20 అంతస్తులు కూలిపోయినాయా? ట్రేడ్ యూనియన్ లీడరా?
అంత పెద్ద బిల్డింగ్ కూలిపోయి అంతమంది చనిపోతే కార్పొరేషన్ ఏ చర్య తీసుకోకుండా ఆడుకుంటుందా? దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు ఆ కాంట్రాక్టర్తో మీరు కుమ్మక్కై ఈ అన్యాయాన్ని డబ్బుగా పంచుకుందామనుకుంటున్నారా? చనిపోయిన మా కుటుంబాలకు నష్టపరిహారం ఇవ్వాలి. అలా గాలికి కూలిపోయే బిల్డింగ్ కట్టిన కాంట్రాక్టర్ను అరెస్ట్ చేయించి శిక్ష వేయించాలి. 24 గంటల్లోగా చర్య మీరు తీసుకుంటారో మమ్మల్నే తీసుకోమంటారో నిర్ణయం మీ మీదే ఆధారపడి ఉంటుంది.
అబ్బో,
ఏంటి సార్ మమ్మల్ని పిలిచి మీరు తిరుగుతున్నారు?
కొంచెం కాల్ చేస్తారా? Thanks. మీరు అందరూ వచ్చాక మేడ నుంచి దూకుదామని తిరుగుతున్నాను సెక్రటరీ గారు, దూకమంటారా చెప్పండి? సలహా సంఘమని మీ పేరెట్టి పందెపు గొర్రెల్లా మేపుతూ ఉంటే సలహా చెప్పడానికి ఎంతసేపా?
వాడు ట్రేడ్ యూనియన్ మనిషి అండి.
తేగల కట్టేం కాదు. Thanks. 2 నిమిషాల్లో సీతుగా దీనికి ఇరుగుడు గనక మీరు ఇవ్వకపోతే మీ అందరి పేర్లు రాసి జేబులో ఎట్టుకుని మేడ నుంచి దూకుతాను. ఆ తర్వాత మీకు ఫుడ్ ఎట్టే దిక్కు ఉండదు, బొక్కలోకి వెళ్ళిపో. అగ్గి పెట్టలేదురా బాబు.
వాడి గురించి పెద్ద ఆలోచన ఎందుకు సార్, సెటిల్ చేసేస్తే పోలా.
ఓయ్ బాబు, నీకు చెప్పలేకపోతున్నారా బాబు. ఈ పాలిటిక్స్ గారు చెప్పాడు కదా ట్రేడ్ యూనియన్ మనిషి అని, కానీ అని చంపారు రే. సెక్షన్కి దొరకకుండా అని చంపేది ఎలా? ఇదిగోలా చెప్పేలా చెప్పా.
ఇంతకీ పనిచేసేది ఎవరు?
జార్జి.
అయితే జార్జి బెంగళూరు వెళ్ళేటప్పటికి అదే రోజు జార్జి పేరు మీద మన మనిషి కూడా హైదరాబాద్ ఫ్లైట్ టికెట్తో ఉస్మానియా హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలి. Flight ticket, Osmania hospital admission ఆధారంగా ఈ ఇన్సిడెంట్ ఏ సెక్షన్కి అందదు.
ఆఖరి మొక్క ఇంకో పాలు చెప్పు.
ఈ ఇన్సిడెంట్ ఏ సెక్షన్కి అందదు.
అందితే నువ్వు చేస్తావు. మాట్లాడుకోండి. ఏరబాగుడా? ఆహా, సరే ఫోన్ ఎట్టేసుకోండి. రేపు సాయంకాలం 4:30 ఎర్రబాగుడు ముహూర్తం పెట్టాడురా.
ఓకే, అగ్రిమెంట్ పూర్తయింది. మిగతా విషయాలు వెంకటరత్నం గారితో మాట్లాడుకోండి. సారీ, 4:30కి 2 నిమిషాలు లేట్ అయింది.
Thanks. Hello, ఏం చేస్తున్నావు? ఇంతకీ ఎక్కడా? ఛ, నీ బాకీ బాకీగానే ఉండిపోయింది.
ఏం బాకీరా?
ఏం బాకీరా?
రే అశోక్ చూపించరా, రే చూపించరా రే అశోక్.
No please no.
ఒరే చాలా రోజుల నుంచి చూస్తున్నా, ఆ పుస్తకంతోనే మాట్లాడుతున్నా, అందులో ఏముందో చూపించరా రే. రే అశోక్,
ప్లీజ్ రా అశోక్. ఒరే ఒక్కసారి చూపించరా.
లేకపోతే గురువుగారితో చెప్తాం.
గురుగారు
చెప్తాను రా బాబు, చెప్తా. నేను వైజాగ్లో లా చదివే ఆఖరి సంవత్సరం స్కాలర్షిప్ లేటుగా వచ్చేది.
ఆహా.
దాంతో ప్రతిదానికి లాటరీ కొట్టడమే. ఆకలి కడుపుకి నీళ్లు పోస్తే ఊరుకుంటుంది కానీ ఇంటి అద్దె కట్టపోతే ఇంటి ఓనర్ ఊరుకుంటాడా? ఇంటి ఓనర్ నాకు సమస్య అయితే నేను వాడికి సమస్య.
అవు సమస్యలతో సత్తనమల. గీ ఆంధ్రప్రదేశ్ లో విశాఖపట్నం సముద్రం ఒడ్డున ఆల్ ఫెసిలిటీస్ ఉన్న ఇల్లు అయ్యనాది. ఇయాల నుంచి కొత్త రూల్స్ పెడతాండా. రాత్రిపూట దీపాలు వెలగకూడదు, బయటి పూట పంకాలు తిరగకూడదు, పోయిన మంట రావచ్చు కానీ పొగ రాకూడదు. మళ్ళా వాటాకొక్క బిందె నీళ్లు, రెండో బిందెకు పైసలే కట్టరా. మీకెన్ని సమస్యలున్నా మీరు నాకు అద్దె సమస్య కాకూడదు. మళ్ళా
ఓ సచ్చినాడా, సమస్యలు సమస్యలని చచ్చిపోతామేరా. ఆ కిల్లి కొట్టాడదినే కారు కనవడు బాకిని జమలో కట్టినదేవి అల్లా ఇచ్చేసారు అంటున్నారు, నువ్వు ఇవ్వలేదు అంటున్నావు. అలా సుంచుమాకు వేసుకుని ఉంటావేరా?
నీ తాకత్తు మీద ప్రమాణం చేస్తాను ఇయ్యలేదే. వాళ్ళు నీ దగ్గర పోకిరి మాటలు చెప్తున్నారు. పోరి జర సోంచాయించు,
గుంచ జాడించు. అసలు ఈ సొమ్మంతా ఏ గోతులు ఎత్తనావురా? విన్నారా అమ్మ, ఐరావతం నాడిదాన్ని ఈ సుంచు మొహముడితో ఎలాగొచ్చాను అనుకుంటున్నారా? ఈడు హైదరాబాద్ నుంచి మా ఊరు దూళగాయడానికి వచ్చినాడు.
ఇజ్జతే జర సోంచాయించు.
పళ్ళు రాలగొడతాను. నేను పాలి మా ఇంటి అరుగు మీద కూకుంటేని ఇల్లుడల్లా గడ్మెట్ షాట్ నుంచి ఇల్లగా అంటున్నాడు. ఏటా అలాగ అంటున్నాడని ఇలా చూశాను. చూస్తేని పనొత్తానా తీయగా ఉంటది కదా అని అలా గడ్మెట్ షాట్కి వెళ్ళిపోనాను. అంతే, ఇల్లుడు కూడా లేచి వచ్చినందుకు నన్ను ఒళ్ళంతా చెప్పు తీసుకుని పెట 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 కొట్టుకోవాలా? అల్లా తాళం కప్పాడు సంగతేట్రా? ఎప్పుడు చూసినా తాళం వేసి ఉంటది. అద్దె కూడా మనిషి పడ్డా.
శరీకైన రోజును చూసిన మళ్ళీ గిప్పటిదా కాకపడలేదే.
ఇదిగో ఈ ఏలాడి దగ్గర నువ్వు అద్దె వసూలు చేయకపోతే అద్దె వసూలు చేసేదాకా నీకు ఉండదు. దొడ్లో గడిది ఎదవా.
ఆడు పడ మస్కరాయుడే, ఆడుతో పెట్టుకుంటే ఆమరణ నిరాహారదిచ్చే. రేపు మాటేసి పట్టుకుంటా గానీ గీయాలకి అన్నం పెట్టే.
వండ వెంటనే గోసి పెట్టించి దొడ్లో గోడకు పిడకలు కొట్టించేస్తాను. కారపెండ్ల దుంపల మోకం నువ్వునే. వండం అటు వండం.
పడతా పడతా.
ఎలా పడతాడు? నేను లోపల నుంచి బయటకు వస్తే కదా పడతాడు. లోపలే ఉండి బయట తాళం వేస్తే ఎలా?
లోపలే ఉండేవాడువా?
అరిచరిచి వాడే పోయేవాడు.
మరి వాడు వెళ్ళిపోయాక బయట తాళం తీసేదెవర్రా?
ఇప్పటి వరకు మీరు ఎవరిని చూడాలి చూడాలి అనుకుంటున్నారో ఆవిడ, ఆవిడే ఈవిడ, ఈవిడే ఆవిడ.
ఏమండి?
హలో,
ఏమిటి అవుతారు?
అద్దె అవతారం.
ఆయన వెళ్ళిపోయాడు కానీ మీరు దిగండి.
మీకు రోజు శ్రమిస్తున్నాను, చాలా సారీ అండి.
పర్వాలేదులేండి. ఉప్మా అండి.
మీకెందుకండి శ్రమ?
ఏమండి, చెవి కోసం మేకలు అతను అరుస్తుంటే అద్దె ఇచ్చేయచ్చు కదండి.
చూడండి, వాడి చెవి కోసిన మేకలా అరిచినా మూతిగిలిన కోతిలాగెంతినా మన దగ్గర ఉంటేనే కదండి ఇవ్వడం. లా చదవడమే స్కాలర్షిప్తో, అది నెల భోజనం టికెట్ సరిపోవటానికే కష్టం అవుతుంది. అద్దె కూడా ఇవ్వాలంటే ఎలా అండి?
ఇల్లు మీదా వాడదా?
ఏది ఏమైనా ఇవాళకి వాడు వెళ్ళిపోయాడు కదా, మళ్ళీ వాడు వచ్చేది రేపు. అప్పుడు దాకా అద్దె కూడా వదిలేయండి.
హలో హీరో, ఊరి నుంచి ఎప్పుడొచ్చావు? హౌస్ ఓనరు అద్దె కోసం వచ్చి గొడవ చేసి వెళ్ళాడు
ఢిల్లీ ఫ్లైట్ దిగి ఇప్పుడే ఇంటికి వెళ్ళి అద్దె ఇచ్చేస్తున్నాను కదయ్యా.
అనుకున్నాను.
ఏమిటండి ఇది?
అడిగాడు చెప్పాను. అర్రే, లైబ్రరీ ఫీజు కట్టలేదే,
ఫీజు కట్టలేదా మీరింకా?
రేపే ఆఖరి రోజు అన్నారే. ఫైన్ కట్టేస్తే పోతుంది. ఓ 120 అంటే మాటలా?
తీసుకోండి.
అయ్యి అయ్యి no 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 no, బాధపడతారు.
okay.
ఈ 120తో పాటు 4720 మీ బాకీ. ఆ 20 ఎచ్చుకోలేని తగ్గించుకోండి.
ఓకే.
కానీ ఆ మిగతా డబ్బు నేను ఎప్పుడు ఇచ్చినా తీసుకోవాల్సిందే, లేకపోతే నేను ఫీల్ అవుతాను. ఎందుకంటే రేపు టర్మ్ ఫీజు కట్టాలి, ఎల్లుండి ఎగ్జామినేషన్ ఫీజు కట్టాలి. కట్టాలిగా.
అయితే ఇక నా ఫీజులేం కట్టుకోక్కర్లేదా?
దేశానికి ఒక మంచి లాయర్ని ఇస్తున్నారు, గర్వపడండి.
అయ్యి దొరికిన పొరగా నువ్వు పోరి.
అది.
గిదేంది భయ్యా, 9 నెలల కింద ఇల్లు అద్దెకిచ్చినప్పుడు చూసినా మళ్ళా గిప్పుడు చూస్తున్నా. ఆ జరంతా ఒళ్ళు చేసినావు. ఉప్మా ఉప్మాయే పెట్టినోడు కిరాయి ఏమిస్తావయ్యా? ఇయ్యమనడానికి రాలే, జర యా తిప్పిద్దామని వచ్చినా. ఇగో రేపు పొద్దుగల 9 గంటల దాకా కిరాయి ఇవ్వకపోతే నువ్వు చేయబట్టే ఆత్మహత్య చేసుకుంటున్నానని సీటు మీద రాసి జేబులో పెట్టుకొని రైలు కింద పడి చచ్చిపోతా.
నువ్వు చచ్చిపోవడమే ఖాయంరా, లాడెక్కడిస్తాడు?
అమ్మో
నువ్వు చచ్చిపోయే ముందు ఆ నెక్కలు బొక్కలన్నీ వివరంగా చెప్పి చచ్చిపో, లేకపోతే ఆ తర్వాత నాకో లేక పీకో లేక వల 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 ఆడిపోతాను. ఏట్రా అలా చూస్తున్నావు? కారు కుదిరి కాయకల మాకో నువ్వునే రాయేస్.
అమ్మో.
అందమైన దంపతులకు పోటీ అట. హోటల్ స్వర్గం ప్రొపరేటర్ మ్యారేజ్ డే సందర్భంగా ఉత్తమ దంపతులుగా ఎన్నికైన వారికి 5,000 బహుమతట. ఈడు జోడు వాడి వేడి ఉన్న దంపతులు పోటీలో నెగ్గి బహుమతి పొందవచ్చునట.